రే పందికొక్కు, నన్ను ఎందుకు ఇలా బంధించారు? డబ్బు కోసం అయితే చెప్పండి రా, మీకెంత కావాలంటే అంతా తీసుకొచ్చి పడేస్తాను. రేప్ చేయడం కోసం అయితే కట్లిప్పండి, కోఆపరేట్ చేస్తా. వాల్ పోస్టర్లు తినే దున్న పోతలా ఉన్నావు, మాట్లాడవేరా? నీ బాస్ మాట్లాడదని ఆర్డర్ వేశాడా?
నాకెవరు బాసు లేరు, నాకు నేనే బాస్.
వావ్, ఇంత మంచి వాయిస్ పెట్టుకుని ఈ రౌడీ పనులేంట్రా? ఏ సింగర్ గాను ట్రై చేయక?
నేనేం ట్రై చేయకదా, ఆల్రెడీ సింగర్నే.
ఉదిత్ నారాయణ పేరుతో పాడేది నువ్వేనా?
నేను సినిమాల్లో పాడను, సిరాకు పెళ్ళిళ్ళకి పాడతాను.
అయితే నా పెళ్లికి నీ ప్రోగ్రామ్ అరేంజ్ చేస్తాను.
నీకు అసలు పెళ్ళి అయితే కదా?
ఎందుకు కాదు?
కాదంతే. మా వాడు పిలుస్తున్నట్టు నన్ను టిఫిన్ చేయి.
Thank you Satyababu.
అలాగే మళ్ళీ సరే.
అబ్బా, ఎందుకు దాంతో మాట్లాడావు?
అది చాలా తెలివిగా మాట్లాడించేసిందిరా.
అందుకని నువ్వు అతి తెలివిగా మాట్లాడేసావా?
సారీ, ఇంకెప్పుడు దాని ముందు సత్య నోరపను.
నిన్ను మనం అని తెలిసిపోయిన తర్వాత నోరు విప్పకపోయినా ఒకటే, చొక్కా విప్పకపోయినా ఒకటే.
కరెక్ట్ రా, welcome.
అరే
మరి ఇప్పుడు ఏం చేద్దాం?
మర్డర్ చేసేద్దాం.
మర్డరా అంటే హత్య.
మర్డర్ అంటే హత్య అని మీకు ఇప్పటిదాకా తెలీదా?
తెలుసు అనుకోండి, కానీ సడన్ గా మర్డర్ అనేసరికి షాక్ అయ్యాం.
పోనీ ఖూనీ చేద్దాం.
అది కాదండి,
చూడండి, శత్రుశేషం మిత్రశేషం మిగలకూడదని మా డాడీస్ చెప్పారు.
మిత్రశేషం కూడానా?
అవును, అందుకే శత్రువులందరినీ మా డాడీస్ చంపేశారు.
దాంతో మిత్రులంతా కలిసి మా డాడీని మర్డర్ చేశారు.
మీరు చెప్పిన తర్వాత ఎందుకు కాదనాలి? మర్డర్ చేసేయండి
మర్డర్ అంటే ఒట్టి మర్డరేనా, మర్డర్ విత్ మానభంగమా?
మర్డర్ ముందు ఎంటర్టైన్మెంట్ ఎందుకులేండి, మర్డర్ చేసేయండి.
ఎలా మర్డర్ చేయాలి? కత్తితో పొడిచా, రివాల్వర్తో కాల్చా, బాంబుతో పేల్చా, మొహం మీద యాసిడ్ పోసా, నోట్లో సైనైడ్ వేసా, లారీతో గుద్దించా, సైకిల్తో తొక్కించా.
అయ్యి బాబోయ్, హోటల్లో ఐటమ్స్ లాగా ఇన్ని వెరైటీస్ ఉన్నాయా?
ఎస్.
సార్. సింపుల్గా నొప్పి తెలియకుండా మర్డర్ చేసేయండి.
మా బొంగు బ్రదర్స్ మర్డర్ చేస్తే చనిపోయిన వాళ్ళకు కూడా చచ్చినట్టు తెలియదు.
అంటే సావరా?
మర్డర్ చేసి ఏం తీసుకుంటారు సార్?
ప్రాణాలు
డబ్బు సార్.
రెండివ్వండి.
సీపే రెండు వందలు అంటే ఇచ్చారా?
రెండు వేలు రా
రెండు లక్షలు.
రెండు లక్షలా?
ఎస్.
సార్. ఇంకో మాట చెప్పండి సార్.
మూడు లక్షలు ఇవ్వండి.
సార్ కొంచెం చూసి చెప్పండి సార్.
ఏయ్, బ్రదర్తో బేరాలొద్దు, బాంబు పడిపోద్ది.
మా దగ్గర ఉన్నవే పాతిక వేలు, ప్లీజ్.
ఇటు ఇవ్వండి. రే, వీళ్ళకి రసీదు రాసే ఉండరా.
మరి మర్డర్ ఎప్పుడు చేస్తారు సార్?
మిగిలిన డబ్బులు ఇచ్చాక.
సార్ అన్యాయం, మీరేదో మంచి హంతకులను రెండోసారి కూడా వస్తే కృషి బ్యాంకులలో దోచుకోవడం ఏం బాలేదు. ఇవ్వండి.
తమ్ముడు
అన్నా ఏసైనా మరి
నువ్వొద్దు, రౌడీలతో ఏం చేయి.
ఆలేసిదంటే నేనే వేస్తాను మిమ్మల్ని.
పిచ్చి నా సన్సు, ఇది కీ చైన్ అని వాళ్ళకి తెలియదు.
నేను ఇచ్చిన బాంబేలు బొంగు ప్రదర్శన పార్టీ చచ్చిపోయి ఉంటారు పాపం.
వాళ్ళు చస్తే చచ్చారు, ముందు మల్లీశ్వరిని చంపాలి.
ఎలా
ఒక మర్డరే కదా, నువ్వే చేసావు.
రే, ఇది ఎక్కడరా?
వాళ్ళ డెన్లో నొక్కేశాను.
పర్లేదు, రేపు నుంచి మనం నాలుగో బిజినెస్ కూడా చేయొచ్చు అనమాట.
నోరు.
ఏ లెగ్స్ అప్.
హ్యాండ్స్ అప్ రా. దాన్ని రా.
కట్టేసింటే ఎలా అవుతుంది?
మాస్కు లేకుండా వచ్చేసారేంటి?
ఇంకెందుకు నువ్వు గుర్తుపట్టేసావు కదా.
చివరిసారిగా నీ ఫేవరెట్ గాడిని తలుచుకో.
ఏ నన్ను వదిలేస్తున్నారా?
లేదు, నిన్ను షూట్ చేస్తున్నావు.
మీకు రివాల్వర్ పేల్చడం కూడా వచ్చా?
రాదు కాబట్టే పొరపాటు నీ తలుతుంది చచ్చుకుంటావు.
సరే చేసుకోండి.
ఇదేంట్రా మర్డర్ చేస్తా ఉంటే ఏదో సన్మానం చేస్తా ఉంటే చేసుకోండి అంటే.
ఇదిగో, మేము నిన్ను నిజంగానే చంపేస్తున్నాం.
ఏయ్ షూట్ చేయడానికి మేము టెన్షన్ పడుతుంటే నువ్వు రిలాక్స్గా వాచ్ అవుతావేంటి?
మీరు చంపలేరు.
యా
ఎందుకు చంపలేం?
మీరు కిల్లర్స్ కాదు కాబట్టి.
వీడు కాదు కానీ నేను కిల్లర్ని.
నిజంగానా?
అవును, ఒకసారి ఒకరిని చంపాను, రాజీవ్ గాంధీని.
ఎవరిని? రాజీవ్ గాంధీని చంపిన శివరాసన్ తాను కదరా.
నీ యప్ప, అది నీకు నాకు తెలుసు కానీ దానికి తెలుసా?
అయిపోయి Ready,
One
three two
three.
రే. దీనికి మన తరాగా తెలియట్లేదు. నేను బయటికి వెళ్ళి ఎవరు రాకుండా కాపలా కాస్తుంటాను, నువ్వు కాల్చి వచ్చేయ్.
రే, ఇంకా తన్నే తలుచుకుంటూ ఎన్ని రోజులు బాధపడతావురా?
ఎలా ఆడు బాధపడుతుంది అది పోయినందుకు కదా, దహనం చేసే ఛాన్స్ కూడా మనకి ఇవ్వకుండా తనే కాలిపోయిందని. లైట్ తీసుకోరా, ఇంకా పోలే శవాలు దొరుకుతాయి మనక.
ఓ
ఛ, నేను బాధపడేది అందుకు కాదురా. మళ్ళీ చనిపోయిందంటే నాకు ఇంకా నమ్మబుద్ధి కావట్లేదు.
రే, టీవీలో అంత డీటెయిల్గా చెప్పిన తర్వాత కూడా నమ్మకపోతే టీవీ వాళ్ళు ఫీల్ అవుతారా?
మరే దేవుడు నీకు మేలే చేశాడు రా, వెంకటలక్ష్మి దగ్గర చేయటం కోసమే మల్లీశ్వరిని దూరం చేశాడు.
అవునరా, పాపం వెంకటలక్ష్మి పార్కులో పచ్చి బఠానీలు కూడా తినకుండా కట్ల కట్ల పచ్చిగడ్డి పీక్కుంటూ నీకోసం ఎదురు చూస్తోందిరా.
మల్లీశ్వరుడు మర్చిపోవటం నా వల్ల కాదు.
పోనీ తను గుర్తుంచుకునే వెంకటలక్ష్మిని పెళ్లి చేసుకోరా.
నువ్వు కాదన్నావు అనుకో, వెంకటలక్ష్మి కూడా మంచి రోజు చూసి ఏ కొండ మించో దూకి చచ్చిపోద్ది. ఆ తర్వాత నీకు రెండు ఫోటోలు, రెండు దండలు, రెండు దీపారాధనలు, రెండు కొబ్బరికాయలు బొక్క. ఆలోచించుకుని పదరా ప్లీజ్ రా.
రారా, కాదనకరా.
రే రే సూరిబాబు, అది కాదురా, నా మాట వినరా.
ఓకే చంపేస్తున్నాడు బట్టలు
రే
అదిగో గడ్డి పీకడం ఆపి నీకోసం ఎదురు చూస్తోంది.
ఎలా?
అచ్చి, చీకేసిన ములక్కాళ్ళ ఇలా అయిపోయావేంటి?
ప్రేమ, కాదల్, ప్యార్, లవ్.
నువ్వు నా కోసం ఎదురు చూస్తున్నావని, పడి చస్తున్నావని నిజంగా నాకు సూరిబాబు చెప్పేంత వరకు తెలీదు. ఒక ఆరు నెలల ముందు తెలుసుంటే నా జీవితం మరో రకంగా ఉండేది. నాకిప్పుడు తెలిసింది. నా మీద పెంచుకున్న ప్రేమని మరొకరికి పంచు.
అది కాదు సూరిబాబు.
నన్ను చెప్పని, నేను పెళ్లికి ప్రేమకి అనర్హురాల్ని.
అదేంటి?
అదొక విషాద గాథ. వింటానికి ఓపికందంటే చెప్తాను.
వచ్చే ముందు బూస్ట్ తాగొచ్చాను, పర్లేదు చెప్పు.
భువనేశ్వర్ వెళ్ళిన కొన్నాళ్ళకి నాన్నగారు మైన్స్ బిజినెస్ స్టార్ట్ చేశారు. లక్షలు లక్షలు సంపాదించారు. జీవితం ఎంతో ఆనందంగా గడిచిపోతోంది. అమ్మా నాన్న పూరి గుడికి వెళ్ళి తిరిగొస్తుండగా కార్ యాక్సిడెంట్ అయ్యి ఇద్దరూ చనిపోయారు.
ఓ my God.
దాంతో ఒంటరిదాన్నైన నాకు సాయంగా ఉంటావని అక్కా బావ పిల్లలతో సహా వచ్చారు. సరే అన్నాను. ఒకరోజు రాత్రి
ఓ లేచిపోయావా? Good morning.
బావా, ఏంటిది? ఏం జరిగింది?
ఏం లేదు, పెళ్లి తర్వాత సాంప్రదాయంగా జరగాల్సిన కార్యం పెళ్లికి ముందే జరిగింది.
బావ నన్ను
బావే కదమ్మా, పర్వాలేదులే.
నీకు మొత్తుమందిచ్చి పని చేయమని ఐడియా ఇచ్చింది మీ అక్కే.
ఏం చేయమంటావు చెప్పు? ఏం సంపాదించకుండా ఉద్యోగం చేసుకుంటున్నప్పుడు నాన్న నాకు పెళ్లి చేశాడు. లక్షల ఆస్తి సంపాదించి అదంతా నీ పేరున పెట్టి నాకు అన్యాయం చేశాడు. ఇంత పెద్ద ఆస్తి నీకున్నందుకు మరిన్ని లక్షలున్న భర్త నీకొస్తాడు. అప్పుడు నువ్వు కోటీశ్వరాలు అవుతావు. మరి నేను చాలీ చాలని భర్త తెచ్చే జీతంతో మిడిల్ క్లాస్ మిస్ అమ్మలా బ్రతకాలి. న్యాయమా చెప్పు?
అంటే
ఆ ఏముంది, నువ్వంటే నాకు మోజు, ఈ ఆస్తి అంటే మీ అక్కకు మోజు. ఈ రెండు మాకు కావాలంటే నువ్వు నా సొంతం కావాలి. డైరెక్ట్గా అడిగితే నువ్వు నో అంటావు. అందుకే ఇద్దరం కలిసి ఇలా చేశాం. ఇప్పుడు నువ్వు చచ్చినట్టు నన్నే పెళ్లి చేసుకోవాలి.
మీరు మనుషులా పశువులా? పెదవాస్తి కోసం ఇంత నీచానికి దిగజారుతారా?
ఆస్తి కోసం ప్రాణాలే తీస్తున్నారు, నేను మానంతోనే సరిపెట్టా.
నువ్వింత దుర్మార్గుడు అనుకోలేదు.
అనవసరంగా అల్లరి చేయకు. నాకేం పర్లేదు, హ్యాపీగా జైల్లో ఉంటాను. కానీ మీ అక్క పిల్లలు రోడ్డున పడతారు.
అలా నా అనుకున్న వాళ్లే మోసం చేసి నా జీవితాన్ని నాశనం చేశారు. దాంతో ఆస్తంతా వాళ్ళకి రాసి పారేసి జీవితం మీద విరక్తితో మాతాశ్రీ ఆశ్రమంలో సన్యాసం తీసుకుందామని ఇక్కడికొచ్చాను. బాధపడుకో, ఏం చేస్తాం, భగవంతుడు నా నుదుట రాత అలా రాసి పెట్టాడు.
ఈ విషయాలన్నీ నాకు తెలియదు. ఆ మల్లేశ్వరి చెప్పింది నిజం అనుకుని.
మల్లేశ్వరెవరు?
నా లవ్వరు.
లవ్వరా?
అవును, నువ్వు భువనేశ్వర్ వెళ్ళిపోయాక నీకోసం ఎదురు చూస్తూ గడుపుతున్న నాకు మల్లేశ్వరితో పరిచయం అయింది. ప్రేమ అంది. తనకు నీ గురించి మొత్తం చెప్పా. నీకు పెళ్ళైపోయిందని, ఇద్దరు పిల్లలు ఉన్నారని అబద్ధం చెప్పింది. నిజం అనుకుని తొందరపడి మల్లేశ్వరిని ప్రేమించా.
పోన్లే, అదృష్టవంతురాలు, తన్నే చేసుకో.
బతుకుంటేగా చేసుకోవడానికి. మొన్న ఈ మధ్యన యాక్సిడెంట్లో తను చనిపోయింది.
I'm sorry.
Venkatalakshmi, నీ గతమంతా తెలిసాక నేను నిన్ను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను. జాలితోనో సానుభూతితోనో కాదు, ప్రేమతో.
వద్దొచ్చు బాబు, నేను
శీలం అనేది శరీరానికి సంబంధించింది కాదు, మనసుకు సంబంధించింది. జరిగిందంట్లో నీ తప్పేమీ లేదు. కాదనకుండా నా ప్రేమ నొప్పుకో. నీకు జీవితాంతం నీ తోడుగా ఉంటాను.
ఇగో నువ్వు అడిగిన వీసీడీలు.
Thank you Satyababu, నా కోసం ఎంతో శ్రమదానం చేస్తున్నావు.
సావు.
నీకు హ్యాండ్ ఇవ్వడానికి కూడా నాకు చేతులు రావడం లేదు.
యా ఏం రోగం?
కట్టేసున్నాయి కదా.
ఏ ఏ ఏ ఏ
ఇన్నాళ్ళు ఇక్కడి నుంచి ఎప్పుడెప్పుడు రిలీజ్ అయిపోదామా అనుకునేదాన్ని, కానీ ఇప్పుడు ఇక్కడే సెటిల్ అయిపోవాలనిపిస్తుంది.
అనిపించదా మరి? కాలు చేయ కదపకుండా five star hotel room service సేవలు చేస్తుంటాను
అది కాదు, అచ్చిబాబు కూడా నన్ను ఇంత బాగా చూసుకోలేదని చెప్తున్నాను.
అంటే నేను నిన్ను బాగా మెయింటైన్ చేస్తున్నానా?
బాగా నీ మెయింటెనెన్స్ చూశాక ఆ అచ్చిబాబుని ఎందుకు ప్రేమించానా అని ఫీల్ అవుతున్నాను. ఫస్టే నిన్ను ప్రేమించుంటే ఈ పాటికి మనకి ఫస్ట్ నైట్ కూడా అయిపోయేది.
అబే ఇప్పటికైనా ఏం పర్లేదు, సెకండ్ టైం ప్రేమించుకో, సెకండ్ నైట్ చేసుకుందాం.
చిన్న ప్రాబ్లం, ఆ సూరిబాబు గారి పద్ధతి నాకేం నచ్చలేదు.
ఏంటి? ఓ ఏ నేను లేనప్పుడు ఏమన్నా వచ్చి గీకాడా?
గీకితే ఓకే, నోటికొచ్చినట్టు వాగాడు. చెప్పినా నువ్వు నమ్మవు, ఎంతైనా నీ ఫ్రెండ్ కదా.
ఎక్కడైనా ఫ్రెండ్ కానీ ఫికర్ దగ్గర కాదమ్మా. చెప్పు ఏమన్నాడు?
లాస్ట్ నైట్ నిన్ను లవ్ చేస్తున్నట్టు వాడికి చెప్పాను.
నన్ను లవ్ చేస్తే నాతో చెప్పాలి కానీ ఆడితో చెప్పడం ఏంటి? వీక్ పాయింట్లు అని చెప్పేసి ఉంటాడు.
ఒక్కసారి డైరెక్ట్ గా ఎలా చెప్పేస్తానమ్మా?
ఏ కరెక్టే, సిగ్గుపడి ఉంటావా?
నీకు క్లోజ్ ఫ్రెండ్ కదా, మ్యాటర్ పోస్ట్ చేస్తాడని తనకి చెప్పా.
ఏమన్నాడు?
ఆ సత్యబాబు గారిని చేసుకుని నువ్వేం సుఖపడవు, కంచం నిండా తిని మంచం నిండా పడుకుంటాడు, ఆ విషయంలో బాగా వీకు అన్నాడు.
హై బాబు, అది కూడా చెప్పేశాడా?
ఇంకో మాట కూడా చెప్పాడు, నీ వీపు కూడా నువ్వు సరిగ్గా తోముకోలేవట, దున్నపోతులా గోడకేసి రుద్దుకుంటావట.
ఇది కూడా చెప్పేశాడా? అంటే నేను కడ్డారులేసుకోనని కూడా చెప్పేసి ఉంటాడు. బాగా డీటెయిల్గా వెళ్ళాడు. ఆడి సంగతి నేను చూసుకుంటాను, నువ్వు భోంచేసి పడుకో.
అమ్మో, నేను పడుకోను.
ఏ
పడుకుంటే నువ్వు కల్లోకొచ్చి
చిలిపిగా సరసలాడుతున్నానా సరసలాడుతున్నానా సరసలాడుతున్నానా? ఏంటో కామన్గా ఆడపిల్లంతా ఇదే మాట చెప్తుంటారు. ఏం చేస్తున్నానేంటో.
Satti, I love you.
I love you, I love you, I love you. Yeah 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 yeah.